తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
1996లో Bharateeyudu విడుదలైనప్పుడు సంచలనం సృష్టించింది. Kamal Haasan Shankar combo box office వద్ద మ్యాజిక్ చేసింది. తమిళ్, తెలుగు, హిందీ అనే తేడా లేకుండా అన్ని భాషల్లో ఈ సినిమా బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకుంది. మరి ఇన్నేళ్ల తర్వాత శంకర్ భారతీయుడు చిత్రానికి సీక్వెల్తో వస్తున్నాడు. దీనికి థర్డ్ పార్ట్ కూడా ఉందని కన్ఫర్మ్ చేశారు. ఇక Bharateeyudu 2 విషయానికి వస్తే ట్రైలర్, పాటలకు వస్తున్న రెస్పాన్స్ చాలా లోగానే ఉంది. కానీ ఒక పదం మాత్రం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. అదే zero tolerance. అసలేంటి zero tolerance? దీని క్యాప్షన్గా Bharateeyudu 2కు పెట్టడానికి గల రీజన్ ఏంటి? ఇండియాలో ఉన్నంత ఫ్రీడమ్ మీకు బయట దేశాలలో ఎక్కడా దొరకదు. కావాలంటే ఇండియా వదిలి వేరే దేశాలకు వెళ్ళి అక్కడుంటున్న వాళ్ళని అడగండి, ఫ్రీడమ్ డెఫినేషన్ చెబుతారు. అరే, మనకి రెడ్ లైట్ పడితే ఆగడమే చిరాకు. అలాంటిది ఇక మిగతా రూల్స్ గురించి ఏమని చెబుతాం? ఖడ్గం సినిమాలో ప్రకాష్ రాజ్ అన్నట్లు మనకు రూలు ఉంది, రాంగు ఉంది, తప్పుకు తిరిగే లౌక్యం ఉంది. మేమే ఇండియన్స్, మనమే రూల్స్ పెట్టుకుంటాం. దాన్ని పాటించాలంటే మనకే ఇబ్బంది. మళ్ళీ ట్రాఫిక్ లైట్స్ దగ్గరే ఇలా ఉంటే ఇక నో ఎంట్రీ, స్పీడ్ కంట్రోల్ ఇలాంటి వాటి గురించి చెప్పేదేముంది? నో పార్కింగ్ అని బోర్డు చూస్తాం. మన మెంటాలిటీ అలానే ఉంటుందో ఏమో తెలీదు, కానీ అక్కడే బైక్ పార్క్ చేయాలనిపిస్తోంది. నో లిటరింగ్ అని రాసిన చోట చెత్త వేసి వస్తాం. బేసిక్గా అది ఇది అని కాదు, వద్దన్న పని చేయటంలో మన ఇండియన్స్కి ఏదో సాటిస్ఫాక్షన్, రూల్స్ బ్రేక్ చేయమంటే ఏదో తెలియని ఆనందం. ఎవరైనా ఒకరు కరప్షన్లో ఇరుక్కున్నారు అనుకుందాం, దాని నుండి బయటపడటానికి తిరిగి లంచం ఇచ్చిన ఇన్సిడెంట్స్ మనం చూసాం. రీసెంట్గా జరిగిన పోర్ష్ హిట్ అండ్ రన్ కేసునే తీసుకోండి. సిస్టమ్ మొత్తం ఎంతలా అమ్ముడు పోయిందో మనకు క్లియర్ ఎగ్జాంపుల్ దొరుకుతుంది. ఇక్కడ మనకు గవర్నెన్స్ అంత స్ట్రిక్ట్గా లేకపోవటం ఒక కారణమైతే, ఆ ఏముందిలే మనల్ని ఎవరూ ఏం చేయలేరు అన్న ధైర్యం మరో కారణం. అందుకే strict rules, strict implementation of them is necessary. కానీ అది జరిగే ఆస్కారం ఉందా? ఉదాహరణకు మహేష్ సినిమా భరత్ అనే నేను తీసుకోండి. ట్రాఫిక్ రూల్స్ అతిక్రమించిన వాళ్ళకి దారుణమైన ఫైన్స్ ఉంటాయి. ఆ దెబ్బతో అందరూ మారిపోతారు. సినిమాలో ఆ సీన్ వచ్చినప్పుడు మనమందరం ఎంజాయ్ చేశాం. ఇలాంటి రూల్స్ ఉంటేనే మారుతారు అని కూడా అనుకున్నాం. మరి నిజంగానే అలాంటి రూల్స్, అంతంత ఫైన్స్ వేస్తే సపోర్ట్ చేసేవాళ్లు ఎంతమంది? ఇలా రూల్స్ పాటించినప్పుడు మనం తరచుగా వినే మాట zero tolerance. దీనికి గూగుల్ ఇచ్చే meaning policy of giving the most severe punishment possible to every person who commits a crime or break a rule. అంటే ఏదైనా తప్పు చేసినా, రూల్స్ పాటించకపోయినా ఒక వ్యక్తికి విధించే అత్యంత కఠినమైన శిక్ష. మన పొలిటీషియన్స్ కూడా అప్పుడప్పుడు ఈ zero tolerance అనే పదాన్ని వాడుతూ ఉంటారు. Zero tolerance against corruption, terrorism, etcetera etcetera.
ఇలా చాలా కబుర్లే విన్నాం. అది జరగదు అని మనకు కూడా తెలుసు. సరిగ్గా ఇదే caption ని తీసుకున్నాడు దర్శకుడు శంకర్. Zero Tolerance ఉన్నందుకే కదా ఒక యూట్యూబర్ అండ్ his gang ఏది పడితే అది వారి ఛానల్లో వాగినందుకు ఈరోజు గట్టిగా రియాక్షన్ ఉన్నది. అదే లేని రోజున ఆ యూట్యూబర్ ఇంకెన్ని దారుణాలు చేసేవాడో. 1996లో భారతీయుడు తీసినప్పుడు లంచం అనేది సొసైటీలో బాగా నాటుకుపోయిన కాన్సెప్ట్. లంచం కారణంగా అష్టకష్టాలు పడేవారు సామాన్యులు. అందుకే భారతీయుడులో ఆ కాన్సెప్ట్ టచ్ చేసినప్పుడు అందరూ రిలేటబుల్గా ఫీల్ అయ్యారు. ఇప్పుడు ఆ సినిమా వచ్చి 2.5 దశాబ్దాలు దాటిపోయింది. ఇప్పటికీ కూడా లంచం అనేది రిలేటబుల్ సబ్జెక్టే. లంచం ఇప్పటికీ సొసైటీని దారుణంగా పీల్చి పీడిస్తోంది. అందుకే శంకర్ ఈసారి Zero Tolerance అనే caption తీసుకున్నాడు. భారతీయుడులో తనకు అన్యాయం చేసిన వారిని, తనకు అన్యాయం చేస్తూ ఎదురైన వారినే చంపాడు సేనాపతి. అది తన సొంత కొడుకైనా కూడా వదల్లేదు. తన అవసరం పడితే ఖచ్చితంగా తిరిగొస్తాను అని భారతీయుడు లాస్ట్లో చెబుతాడు సేనాపతి. ఇప్పుడు శంకర్ దాన్నే వాడుకోబోతున్నాడు. ప్రస్తుతం సమాజం లంచం వంటి ఎన్నో సామాజిక రుగ్మతలతో భ్రష్టు పట్టిపోయింది. అందుకే సేనాపతి Zero Tolerance ని ఇంప్లిమెంట్ చేస్తాడన్నమాట. He will punish severely who crosses the line. నాకు తెలిసి ఈసారి ఓన్లీ కరప్షన్తో ఆగిపోడు. ఇండియాను డెవలప్మెంట్ నుండి దూరం చేస్తున్న చాలా సమస్యలపై గట్టి మెసేజ్ ఉండబోతుంది. ఇక సమాజాన్ని కూడా క్వశ్చన్ చేసే అవకాశాలు గట్టిగానే ఉన్నాయి. అలాంటి ఈ సందర్భంలో సేనాపతి వంటి నిజాయితీపరుడు, ముక్కుసూటి మనిషి ఇమడగలడా? తిరిగి తనపైననే కాన్స్పిరసీ చేస్తారు. అదే మనం ట్రైలర్లో చూడొచ్చు. సేనాపతి వంటి సిసలైన ఇండియన్ను యాంటీ ఇండియన్గా ప్రొజెక్ట్ చేసి తననే జనం చీకొట్టేలా ఏదో కాన్స్పిరసీ జరుగుతోంది. దాన్నుండి సేనాపతి ఎలా బయటపడ్డాడు అన్నది భారతీయుడు 2లో చూడబోతున్నాం. ఇక భారతీయుడు 3లో సేనాపతి తండ్రి పాత్ర కూడా ఉంటుందని ఇప్పటికే కన్ఫర్మ్ చేశారు. పూర్తిగా పీరియాడిక్ నేపథ్యంతో మూడో పార్ట్ ఉండబోతుంది. మొత్తానికి శంకర్ ఈ సినిమా ద్వారా Zero Tolerance అనే కాన్సెప్ట్ నేటి సమాజంలో ఎంత ముఖ్యం, ఎంత అవసరం అన్నది డిస్కస్ చేయబోతున్నాడు. మరి దీనిపై మీరేమనుకుంటున్నారు? ఖచ్చితంగా Zero Tolerance అనేది ఉండాలా? అలా ఉంటేనే మనం మారుతామా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.